తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నన్ను కెలికితే జగన్ కే నష్టం, Vijayasai Reddy వార్నింగ్. విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు A1 అయితే విజయసాయిరెడ్డి గారు A2. మంచి అనుబంధం ఉన్న వ్యక్తులు. అటువంటి వ్యక్తులకి మరి ఎక్కడ తేడా వచ్చిందో ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు ఉప్పు నిప్పులాగా తయారయ్యారు అనుకోవాలి. అఫ్కోర్స్ మరీ అంత ఉప్పు నిప్పులాగా కాకపోయినా కానీ గతంలో ఉన్నటువంటి అటాచ్మెంట్ అయితే లేదు, అది మాత్రం స్పష్టం. ఇప్పుడు తాజాగా ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇక్కడ విజయసాయిరెడ్డి అనగానే ట్వీట్లే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఈ రకమైన అసభ్యకరమైన పదజాలాలు వాడి ట్వీట్లు సభ్య సమాజం తలదించుకునేలాగా, అప్పుడు వైసీపీకి ఆయన ప్రాతినిధ్యం కాబట్టి ఆ రకమైన వ్యవహార శైలి ఉండేది. ఇప్పుడు తాజాగా ఉన్న పరిణామాలు డిఫరెంట్ అయినాయి కదా. వైసీపీకి దూరం అయ్యాడు, తెలుగుదేశం పార్టీకి దగ్గర అయ్యాడు అని అనలేం, కానీ వైసీపీకి అయితే మాత్రం దూరం అయ్యారు. సో ఇంతకీ ఆయన ట్వీట్లో ఉన్న సారాంశం ఏంటో మీకు తెలియజేస్తా. ఫస్ట్ పాయింట్, నేను మౌనంగా ఉండటం వైఎస్ఆర్సీపీలో కోటరీకి నచ్చటం లేదట. ఆయన సైలెంట్గా ఉండటం అనేది వైసీపీలో వాళ్ళకి నచ్చటం లేదట. ఆ కోటరీకి గుర్తుంచుకోండి, కోటరీ అంటే కోటరీ ఉంది, ఒక పార్టీకి కోటరీ ఉంది అంటే ఖచ్చితంగా దానివల్ల నష్టమే. అందుకే నాపై వైసీపీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెట్టారు. నన్ను కెలకటం మరియు ఇరిటేట్ చేయటం వల్ల నేను తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నాను. సో నా పని ఏదో నేను చేసుకున్నాను, నన్ను వదిలేసేయచ్చు కదా అనే తన ఉద్దేశం. కానీ ఆయన్ని కిలికి ఇరిటేట్ చేయటం వల్లనే తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నాను. నా రియాక్షన్ వల్ల జగన్ గారికి నష్టం కలగాలని నమ్ముతున్న వారే నన్ను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. ఇది చాలా కీలకమైన స్టేట్మెంట్. ఈయన రియాక్షన్ వలన జగన్కి నష్టం జరగాలి అని కోరుకునేవాళ్ళు ఉన్నారట. వాళ్ళు ఎవరు మరలా ఆయన దగ్గరే ఉన్నారట, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే. సో వాళ్ళు ఆ రకంగా రెచ్చగొడుతున్నారు. ఆయన కోటరీలో ఉన్నవాళ్లే జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరగాలని చెప్పేసి విజయసాయిరెడ్డి గారిని రెచ్చగొట్టడం వల్ల, ఆయన రియాక్షన్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరుగుతుందని దాని సారాంశం. రాజకీయ అనుభవం లేని ఈ కోటరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నెంబర్ 2 ప్రాధాన్యత కావాలనుకుంటున్న వారికి ప్రయోజనం ఉండొచ్చేమో, కానీ జగన్ గారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్. రాజకీయ అనుభవం లేని ఈ కోటరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నెంబర్ 2 ప్రాధాన్యత కావాలనుకుంటున్న వారికి ప్రయోజనం అంటే నెంబర్ 2 ఎవరండి?
వైసీపీలో నెంబర్ 2 ఎవరు? ఎవరు అవునన్నా కాదన్నా రాసి పెట్టుకోండి, సజ్జల రామకృష్ణారెడ్డి. సో కోటరీ అనగానే సజ్జల రామకృష్ణారెడ్డి. పోనీ ధనుంజయ రెడ్డి వాళ్ళు వీళ్ళు అని ఉండాలంటే అది అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓలో, ఇప్పుడు ధనుంజయ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? లోపల ఉన్నాడు. సో ఇప్పుడు బయట ఉంది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. పార్టీ కార్యకలాపాల్లో కూడా ఇంకా ఆయన నిమగ్నం అవుతూనే ఉన్నారు కదా. సో ఇప్పుడు ఆయన అంటుంది కూడా అదే, నా రియాక్షన్ వల్ల జగన్కి నష్టం కలగాలని కోరుకున్న వారే నన్ను రెచ్చగొట్టే పనిలో ఉన్నారనేది దాంట్లో పోవచ్చు. రాజకీయ అనుభవం లేని ఈ కోటరీ అంటే విజయసాయి రెడ్డి గారికి ఉన్నంత రాజకీయ అనుభవం కూడా లేదు కదా సజ్జల రామకృష్ణారెడ్డికి. సజ్జల రామకృష్ణారెడ్డి రాజకీయంగా ఏం అనుభవం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉంది. సో ఈ కోటరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నెంబర్ 2 ప్రాధాన్యత, అండ్ డైరెక్ట్గా నెంబర్ 2 ప్రాధాన్యత కావాలనుకుంటున్న వారికి, నెంబర్ 2 ప్రయారిటీ ఆయనకు ఆల్రెడీ ఉంది, కావాలనుకున్న వారికి ప్రయోజనం ఉండవచ్చేమో కానీ జగన్ గారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. జగన్ గారికి ప్రయోజనం కాదు, నష్టమే అనేది చెప్పేసి ఈయన యొక్క ఉద్దేశం. నెక్స్ట్, నాకు సంబంధం లేని స్కాముల్లో మరోసారి నన్ను బలుపశువును చేద్దామని కోటరీ నిర్ణయించుకున్నందున, ఎప్పుడు vijayasai reddy జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెటెడ్గా అసలు ఏ రోజు మాట్లాడాల, ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయినా కానీ, రాజీనామా చేసినాక. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలగకూడదు, మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగాలి అనేది వీళ్ళ యొక్క టార్గెట్. అది ఎంతవరకు సాధ్యమో తెలియదు, అది vijayasai reddy యొక్క ఉద్దేశం. సో బలిపశువుని చేద్దామని కోటరీ నిర్ణయించుకున్నందున, నన్ను అంతకు ముందు నుంచి 4 ఏళ్లుగా అవమానిస్తున్నందున, అంటే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా విజయసాయిరెడ్డిని అవమానిస్తున్నారనేది తన యొక్క ఉద్దేశం. లేని అభాండాలని నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటకు వచ్చాను. లేని అభాండాలని, లేని వాటిని కూడా మీద వేసుకొని చేయమంటే నేను ఎక్కడ పడతాను అనేది తన యొక్క ఉద్దేశం. 2011లో 21 కేసుల పైన వేసుకున్న నేను 2025లో జగన్ గారే అడిగి ఉంటే 2011లో 21 కేసులు ఆయన నెత్తి మీద వేసుకున్నాడంట. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేసుకున్నాడట. అదేవిధంగా 2025లో కూడా జగన్ గారే అడిగి ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడగల, ఇంకెవరో అడిగారు. ఎవరు అడిగారు? క్వార్టరీ ద్వారా రుద్దే ప్రయత్నం చేయకుండా. సో క్వార్టరీ వాళ్ళు ఇరికిద్దామనో ఏదో ఆయన మీద రుద్దేద్దామనో సంబంధం లేకుండా బాధ్యత తీసుకుని ఉండేవాడినేమో. సో అసలు ఈ క్వార్టరీ అనేది లేకపోతే ఖచ్చితంగా నేను ఇనిషియేటివ్ తీసుకుని అవసరమైతే ఇంకో 10 కేసులన్నీ నెత్తి మీద తీసుకుంటానని సిద్ధంగా ఉన్నాడు vijayasai reddy. క్వార్టరీ వారే నాకు వెన్నుపోటు పొడిచారు. సో క్వార్టరీ వారే ఈయనకు వెన్నుపోటు పొడిచారంటండి. ఈ డైరెక్ట్గా పేరు మెన్షన్ చేయట్లేదు, అది ఒకటే తేడా నాకు తెలిసి అయితే మాత్రం. బహుశా మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 3 తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసి నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్ గారు ప్రక్కన పెట్టారు. 3 తరాలుగా 3 తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసి నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్ గారు ప్రక్కన పెట్టేశారట. సో ఆ కోటరీ మాటలకే ప్రాధాన్యత ఇచ్చి ఈయన ప్రక్కన పెట్టారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరో కోటరీ చేసిన నేరాలను తన నెత్తిన వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు. సో ఎవరో కోటరీ చేసిన నేరాలను చూడండి, ఇక్కడ గమనించండి, ఈ కోటరీ చేసిన నేరాలను కూడా vijayasai reddy వేసుకోవాలండి. అసలు మామూలుగా vijayasai reddy జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నయే వేసుకుంటున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉన్న అటాచ్మెంట్ వల్ల. కోటరీని చేసిన తప్పులు ఆయన నెత్తి మీద వేసుకోవాల్సిన అవసరం ఆయనకేంటి? సో అలా వేసుకుంటే vijayasai reddy మంచోడు, అలా చేయకుంటే చెడ్డవాడు అవుతాడా? సో వేసుకోలేదు కాబట్టి ఈయన చెడ్డవాడు అవుతాడని. అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా? అలా చేయకుంటే టీడీపీకి అమ్ముడు పోయిన మనిషి అవుతాడా? సో వాళ్ళు నెత్తి మీద వేసుకున్నారు కాబట్టి, కోటరీ నెత్తి మీద వేసుకోమన్నారు కాబట్టి విజయసాయిరెడ్డిని, ఆయన వేసుకోలేను అని అన్నాడు కాబట్టి ఇప్పుడు vijayasai reddy చెడ్డవాడా, vijayasai reddy అమ్ముడుపోయాడా, vijayasai reddy టీడీపీ వాడా అని తన యొక్క ఉద్దేశం. నెక్స్ట్ పాయింట్, నేను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి ఇంటికి వెళ్ళాను. స్వర్గీయ సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబానికి నాకు 2 దశాబ్దాల అనుబంధం. అందరూ నా కుమార్తె వివాహానికి వచ్చారు. ఓకే, అది కామను. సరే, ఏదో మామూలుగా సొసైటీ అన్న తర్వాత కొంచెం పెద్ద ప్రొఫైల్ కాబట్టి ఒక్కొక్కళ్ళ పరిచయాలు ఉంటే వివాహాలకు పిలుస్తారు, వస్తారు. అదే సమయంలో టీడీ జనార్దన్ వారి ఇంటికి వస్తున్న విషయం నాకు తెలియదు. ఇది చాలా విచిత్రం. ఈయన వెళుతున్న టైంలో టీడీ జనార్దన్ ఆ ఇంటికి వస్తున్నారన్న విషయం తెలియదట. తెలియకుండా రెండు విరుద్ధమైన సిద్ధాంతాలు కలిగిన వాళ్ళని ఒకేసారి ఆదిశేషగిరిరావు గారు ఎలా పిలుస్తారు? పిలవరుగా. సో ఇప్పుడు ఇక్కడ vijayasai reddy గారు ఏంటి అంటే ఏదో తను దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం అని అనుకోవచ్చు. సో వారి ఇంటికి వస్తున్న విషయం నాకు తెలియదు. మా ఇద్దరి మధ్య ఎటువంటి చర్చలు జరగలేదు. జరిగినా జరిగిందని చెప్తారా? ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనిషి మనిషి ఎదురైనప్పుడు పలకరించుకుంటారు. టీడీ జనార్దన్ గారు హుందాగానే ఉంటారు. సో vijayasai reddy మాట్లాడు. ఇప్పుడు vijayasai reddy గారు ఎట్లా ఉంటుందంటే, ఒకవేళ టీడీ జనార్దన్ గారు పలకరిపోతే అదేంటండి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా నాతో మాట్లాడతారు, మీకేమైందనే ఫీలింగ్ ఆ vijayasai reddy గారికి రాదా? ఆయన టీడీ జనార్దన్ గారికి ఏముంటుంది? ఆయన రాజకీయ పరంగా ఏమైనా సరే మీడియా ముఖంగా వచ్చి పెద్దగా మాట్లాడేవాళ్ళ కాదు, పార్టీ కార్యకలాపాలు వెనక నుండి చూసుకునేవాళ్ళు. సో ఈ నేపథ్యంలో సరే మాట్లాడారా మాట్లాడలేదా, అసలు ఆయన చెప్పడం ఏంటంటే మేమైతే ఏం మాట్లాడుకోలేదా, మాట్లాడుకోకుండా ఎలా ఉంటారు? సరే సార్ మామూలుగా మాట్లాడుకున్నాం కానీ ఇదే ఉభయ కుశలోపరి అన్నట్టుగా రాజకీయ పరమైన అంశాలు ఏమి చర్చకు రాలేదంటే అది వేరే విషయం. సరే, నేను ఈ జన్మలో టీడీపీలో చేరడం లేదని ముందే చెప్పా. మిమ్మల్ని అసలు టీడీపీలో జాయిన్ అవుతున్నారు అని ఎవరు అన్నారు? టీడీపీ మనిషి అంటున్నారు, కోవర్ట్లాగా మా పని చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు అంటున్నారు. కానీ ఆయన టీడీపీలో జాయిన్ అయ్యారు. ఓకే, కలవాలని అనుకుంటే బహిరంగంగానే నారా లోకేష్ గారిని చంద్రబాబు గారిని కలుస్తా కానీ వేరే వాళ్ళతో ఎందుకు చర్చిస్తాను? అది జరగని పని.
లోకేష్ గారిని చంద్రబాబు గారిని డైరెక్ట్ కలవడం అనేది రాజకీయ పరంగా ఈయన వైసీపీకి దూరం అయ్యాడే కానీ తెలుగుదేశం పార్టీకి దగ్గర అవుతాడని చెప్పేసి ఎవరు అనట్లా. కానీ ఇండైరెక్ట్గా వాళ్ళకి హెల్ప్ అవుతుంది, వాళ్ళు హెల్ప్ అయ్యేలాగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం కూడా అదే అనేది. సో వారు గతంలో అదే అంటే మనం డైరెక్ట్గా అన్నారనుకోండి, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాజకీయ పదవి ఎంపీ పదవి, రాజ్యసభ ఎంపీ పదవి 3.5 సంవత్సరాలు ఉన్నా కానీ దాన్ని రిజైన్ చేసేసి వెళ్ళిపోయి వాళ్ళకి ఫేవర్ అయ్యేలాగా చేసే ప్రయత్నాల్లో ఉన్నారని చెప్పేసి. సో వారు గతంలో రాజకీయ ప్రత్యర్థులు, ఇప్పుడు కాదు, ఎందుకంటే ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను. రైట్, ఇది కరెక్టే కదా. ఒకప్పుడు ప్రత్యర్థులే, ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఆయన బయటకు వచ్చాడు, ప్రత్యర్థులు కాదు, అలాగని ఫేవరు కాదు కదా. లిక్కర్ స్కామ్ లేదని జగన్ గారు అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిశానని జగన్ గారి కోటరీ అంటున్నారు. మరి స్కామ్ లేనప్పుడు నేను ఏం చర్చిస్తాను? స్కామ్ గురించి సిట్టు విచారణలో A1 గురించి చెప్పానే కానీ వేరే ఎవరిని నేను ప్రస్తావించలేదు. ఈ ఈ పేరాలో లాస్ట్ దాంట్లో చాలా ఆసక్తికరమైన అంశం ఉంది. ఏంటి అంటే లిక్కర్ స్కామే లేదని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారట. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళు కావచ్చు. సో అయితే ఈ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడటానికి ఏముంటాయి? ఇప్పుడు ఈయన స్కామ్ రహస్యాలు మాట్లాడటానికి ఏమీ లేదని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, స్కామ్ లేదని. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. అందుకే ఆ పార్టీ నాయకులు కలిశాను, జగన్ గారి కోటరే అంటున్నారట. ఇప్పుడు ఆ కోటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటున్నారట ఈ స్కామ్ దీని గురించే మాట్లాడతాను తెలుగుదేశం పార్టీ వాళ్ళతో ఉంటున్నాడు అని చెప్పేసి. మరి స్కామ్ లేనప్పుడు అక్కడ మాట్లాడటానికి ఏముంటుందని నేను ప్రశ్నిస్తున్నారు, మరి అంతే కదా. సో ఇప్పుడు ఈ సిట్టు విచారణలో ఏమనంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించే చెప్పాను తప్ప ఎవరి గురించి చెప్పలేదు అన్నాడు. అంటే vijayasai reddy దగ్గర ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది. A1గా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు మాత్రమే చెప్పాను అని అంటున్నాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది తెలుసు. అలాగే ఇక్కడ స్కామ్ జరిగిందనే మాట వాస్తవం అనేది ఈయనే చెప్తున్నారు డైరెక్ట్గా. సో అక్కడ ఏమి చర్చించడానికి ఏముంటుంది, చర్చకి ఏమి లేదు కదా అని చెప్పేసి అంటున్నారు. పోనీ అక్కడ ఏమీ లేనప్పుడు ఇక్కడ ఈయన వచ్చి ఎంత చర్చలు జరిగినా ఏముంటుంది ఉపయోగం? ఉండదు. సో స్కామ్ జరిగిన మాట వాస్తవం. ఇక్కడ ఈయన నోరు ఎక్కడ నోరు తెరుస్తారా అనే ఉద్దేశంతో కావచ్చు, భయంతో కావచ్చు, వీళ్ళు పదే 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 దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకుంటున్నారు అని చెప్పేసి అయితే vijayasai reddy tweet ద్వారా తెలియజేశాడు. మరి ముందు ముందు ఇంకెన్ని పెద్ద బాంబులు బ్లాస్ట్ అవుతాయో కానీ ఇప్పటివరకు ఈ ట్విట్టర్లో ఆయన చేసిన ఈ ట్వీట్ని బట్టి అయితే మాత్రం చాలా సివియర్గా ఉండబోతుంది ఫ్యూచర్లో అనేది మాత్రం ఒక ఇండికేషన్గా పేర్కొనవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నన్ను కెలికితే మాత్రం జగన్కే నష్టం అని చెప్పేసి ఒక విధంగా స్వీట్ వార్నింగ్ పాస్ చేసిన vijayasai reddy, దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.